అందరికీ నమస్కారం. సింహరాశివారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సింహరాశివారికి వృషభరాశిలో గురువు సంచారం మీ చంద్రరాశి నుండి మీ పదవ ఇంట్లో జరుగుతుంది. ఈ సంచారం మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది. ఈ సంచార సమయంలో గురువు యొక్క దృష్టి మీ రెండవ ఇల్లు, నాలుగవ ఇల్లు మరియు ఆరవ ఇంటిపై ఉంటుంది. ఈ గురు సంచార సమయంలో అనుకూల కాలముగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీ పదవ ఇంట్లో గురువు సంచారం మీ కెరీర్ మరియు వ్యక్తిగత జీవితంలో అదృష్టాన్ని, వృద్ధిని కలిగిస్తుంది. ఈ కాలం పెట్టుబడులు, ఆస్తి సంబంధిత విషయాలకు కూడా అనుకూలంగా కనిపిస్తుంది. అయితే మీ ఏడవ ఇంట్లో శని సంచారం మీ ప్రేమ, వైవాహిక జీవితాన్ని ప్రభావితం చేయవచ్చు. కాబట్టి మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాల మధ్య సమతుల్యతను కాపాడుకోవడం చాలా అవసరం. ఈ కాలాన్ని ఎక్కువగా ఉపయోగించుకోవడానికి మీరు మీ తండ్రి లేదా ఇతర అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మార్గదర్శకత్వం పొందవచ్చు. మొత్తం మీద దీర్ఘకాల నిబద్ధత కోసం మీ కెరీర్లో భవిష్యత్ ఆర్థిక వృద్ధికి ప్రణాళిక వేసేందుకు, మీ సంబంధాలలో తెలివైన, పరిణతి చెందిన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. మీ మానసిక ప్రశాంతతను జాగ్రత్తగా చూసుకోవడం మరియు అనవసరమైన ఒత్తిడిని నివారించడం గుర్తుంచుకోండి. కుటుంబం, మీరు ఈ సంచార సమయంలో అక్టోబర్ తర్వాత దయచేసి రిలేషన్షిప్లో ఫ్లెక్సిబిలిటీని కలిగి ఉండండి. ఇది సంబంధానికి మరింత విలువను జోడించగలదు. మీ వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి నుండి కొంత ఇబ్బంది, అసంతృప్తి ఉండవచ్చు. మీ వైవాహిక జీవితంలో ప్రేమ అభిరుచిని రేకెత్తించడానికి మీరు ఎక్కువ సమయం కేటాయించాలి. దయచేసి మర్యాదగా ఉండండి. మీ జీవిత భాగస్వామి నిర్ణయాలను కూడా గౌరవించండి. కొన్ని అపార్థాలు తాత్కాలికముగా మీ దాంపత్య ఆనందంలో చీలికను తీసుకురావచ్చు. త్యాగం, విధేయత మీ వైవాహిక జీవితంలో శాంతి, ఆనందాన్ని కాపాడుకోవడానికి కీలకం. ఆరోగ్యం, సింహరాశివారికి ఈ సంచార సమయంలో మీ ఆరోగ్యం, శ్రేయస్సు కోసం మంచి సమయం కావచ్చు. ప్రత్యేకించి మీరు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు మీ ఆరోగ్యం మరియు జీవనశైలిలో నెమ్మదిగా కానీ స్థిరమైన మెరుగుదల, సానుకూల మార్పులను మీరు ఆశించవచ్చు. ఆరోగ్యంగా ఉండటానికి యోగా లేదా ధ్యానం వంటి సాధారణ వ్యాయామంపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. పుష్కలంగా నీరు త్రాగండి. ఎక్కువ పండ్లు తినండి. ఈ విషయాలు మీరు ఎలా భావిస్తున్నారనే విషయంలో పెద్ద మార్పును కలిగిస్తాయి. అయినప్పటికీ కొందరు వ్యక్తులు వారి గుండె, చర్మం లేదా జుట్టుతో సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి మీ గురించి జాగ్రత్తగా చూసుకోవడం మరియు మీకు ఏవైనా ఆందోళనలు ఉంటే వైద్యుడిని సంప్రదించడం చాలా ముఖ్యం. ప్రేమ మరియు వివాహం, సింహరాశివారికి ఈ సంచార సమయంలో నాలుగవ ఇంటిపై గురువు యొక్క అనుకూల ప్రభావం మీ కుటుంబ జీవితంలో ఆనందం, ప్రశాంతతను కలిగిస్తుంది.
ఆస్తిలో పెట్టుబడి పెట్టడానికి ఇది మీకు మంచి సమయం కావచ్చు. ఎందుకంటే ఇది భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటుంది. మీ వాయిస్ కూడా మరింత ఆహ్లాదకరంగా మారవచ్చు. మీరు మీ ఆలోచనలను మరింత ప్రభావవంతంగా వ్యక్తపరచవచ్చు. బృహస్పతి అనుకూల ప్రభావం కారణంగా మీరు కొంత ఊహించని డబ్బు లేదా వారసత్వాన్ని అందుకోవచ్చు. కుటుంబ విషయాల పట్ల మీరు చేసే సహకారాలు ఎంతో ప్రశంసించబడతాయి. మీరు ప్రజల దృష్టిలో కూడా కొంత గుర్తింపు పొందవచ్చు. ఇంకా మీ పదవ ఇంట్లో వృషభరాశిలో గురువు యొక్క సంచారం మీ నాలుగవ ఇంటిపై సానుకూల ప్రభావం కారణంగా మీ తల్లి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆర్థిక స్థితి. సింహరాశివారికి ఈ సంచార సమయంలో తమ ఆర్థిక పరిస్థితిలో స్థిరత్వం, వృద్ధిని ఆశించవచ్చు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలని చూస్తున్నట్లు అయితే మీ ప్రయత్నాలకు మద్దతు ఇవ్వడానికి మీకు అవసరమైన నిధులు అందుబాటులో ఉండవచ్చు. మీ పెట్టుబడులు మీకు లాభదాయకమైన ఫలితాలను తెస్తాయి. మీకు ఏవైనా రుణాలు లేదా అప్పులు ఉంటే సంవత్సరం చివరినాటికి తీరిపోయే అవకాశం ఉంది. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మీ అదృష్టం వల్ల మీ ఆర్థిక చింతలన్నీ తీరిపోయే అవకాశం ఉంది. అయితే మీరు మీ పోటీదారుల నుండి పనిలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఆఫీసులో మీకు వ్యతిరేకంగా కుట్ర చేయాలనే వారి ప్రయత్నాలు విజయవంతం కాకపోవచ్చు. మీరు విజయం సాధించవచ్చు. మీ ఆర్థిక శ్రేయస్సును కాపాడుకోవడానికి కొత్త అప్పులు తీసుకోకుండా ఉండటం, అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఇంక్రిమెంట్లతో మీ ఉద్యోగాలు లేదా సేవలలో కొత్త స్థానాలు, వృద్ధి మరియు ప్రమోషన్లు ఉండవచ్చు. వృత్తి. మీ వృత్తి జీవితానికి శుభవార్త చెప్పవచ్చు. మీరు రెండు వేల ఇరవై నాలుగులో మీ కెరీర్లో పెరుగుదల, గుర్తింపు, వృద్ధి, విజయాన్ని చూడవచ్చు. మీ కృషి, ప్రయత్నాలు మీ లక్ష్యాలను సాధించే దిశగా మిమ్మల్ని నడిపించగలవు. మీరు నిర్ణయం తీసుకోవడాన్ని సూచించే శనిగ్రహం అనుకూలంగా ఉంది. మీ ఏడవ ఇంటిలో సంచరిస్తుంది. ఇది భాగస్వామ్యం, వ్యాపార సహకార పని, లాభాలు, వృద్ధి పరంగా సానుకూల ఆశాజనక ఫలితాలను తీసుకురావచ్చు. వృషభరాశిలో బృహస్పతి యొక్క సంచారము మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితానికి ప్రయోజనం చేకూర్చే సహకారాలు, కనెక్షన్ల కోసం ఉత్తేజకరమైన అవకాశాలను తీసుకురావచ్చు. మీరు మీ సామాజిక సర్కిల్ను కూడా విస్తరించవచ్చు. వృషభరాశిలో బృహస్పతి యొక్క ఈ అనుకూలమైన సంచారం మీ కెరీర్లో బహుమతులు, వృద్ధి, పురోగతిని తీసుకురావచ్చు. మీలో కొంతమందికి పదోన్నతి లభించవచ్చు. మెరుగైన, ప్రకాశవంతమైన, మరింత ఆశాజనకమైన కెరీర్ అవకాశాల కోసం విదేశాలలో పనిచేసే అవకాశం ఉంటుంది. విద్య. సింహరాశివారికి ఈ సంచార సమయంలో తమ విద్యా విషయాలు పోటీ పరీక్షలలో బాగా రాణిస్తారు. వారి ఊహాత్మక ఆలోచన మరింత విజయవంతమవుతుంది. దృష్టిని ఆకర్షించవచ్చు. అయితే ఉన్నత విద్యలో కొన్ని సవాళ్లు ఉండవచ్చు. అయితే పరిశోధన ఆధారిత అధ్యయనాలు విజయం సాధించగలవు. ఈ సింహరాశి వ్యక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తమ పరీక్షలన్నింటినీ క్లియర్ చేయగలరు. తగినంత జ్ఞానం, ఆత్మవిశ్వాసాన్ని పొందగలరు. వారి కలల విశ్వవిద్యాలయాలకు హాజరు కావాలనే ఆకాంక్షలు నెరవేరవచ్చు. విదేశాలలో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునేవారికి అనుకూలమైన అవకాశాలు ఉండవచ్చు. పరిహారాలు.
ప్రతిరోజూ మీ నుదిటిపై కుంకుమ తిలకం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. స్వచ్ఛంద సంస్థకు డబ్బును విరాళంగా ఇవ్వడం, ముఖ్యంగా అనాథ పిల్లలకు సహాయం చేయడం గురువు నుండి ఆశీర్వాదాలను పొందవచ్చు. ప్రతినెలా గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వల్ల కూడా మీకు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీమహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. దృష్టిలోపం ఉన్నవారికి లేదా అనాథ పిల్లలకు కనీసం గురువారం ఒక్కసారైనా స్వీట్లు అందించండి. అనాథలు, పిల్లలు లేదా నిరాశ్రయులకు ప్రతినెలా ఒకసారి గురువారం నాడు విరాళం ఇవ్వండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.